అంటే కూడా స్కీమ్, ఆ స్కీమ్ ని మనం శ్రీశైలం తెలుసుకున్నారు, మనం తెలుసుకోలేకపోయాం. సింహాచలం కూడా నేషనల్ హైవే ఎన్హెచ్ రైట్, ఇది నాదని ఓటు చేసే నాయకులు ఒకరు సరిపోరు. ఏర్పడేది అందుకని మీరు మనస్ఫూర్తిగా ఆలోచించే ఓటేయండి.
ఓకే రండి అబ్బాయి,
రండి జనం అందరూ రండిరా ఫోటోలోకి.
అలాగా
ఉపాధి చదువుతున్నారు, మీ అందరికీ ఉపాధి కల్పించారు. పిఠాపురాన్ని టెంపుల్ హబ్ గా, నెక్స్ట్ టూరిజం డెస్టినేషన్ గా
ఈరోజు
గట్టిగా మాట.
భోగాపురం గ్రామంలో మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర బీజేపీ యొక్క పార్టీ మూడు కలిపి ఒక కూటమిగా ఏర్పడి మరి ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క సైకో పరిపాలనలో, జగన్ రెడ్డి దుర్మార్గపు పరిపాలనలో మరి రాష్ట్రం అధోగతి పాలవుతున్న సందర్భంలో మరి ఈ మూడు పార్టీలు కలిపి మరి రేపు వచ్చే పార్లమెంటు శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి సుస్థిరమైన నాయకత్వంతో సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంకల్పించి సంకల్పించినారు. దాంట్లో భాగంగానే ఈరోజు భోగాపురం గ్రామంలో ఇంటింటికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిపి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఇందులో మా పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన వర్మారి యొక్క ఒక ఒక ఆదేశ ప్రకారం మరి మేము ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి మరి రెండు ఓట్లు గాజు గ్లాసు వేయాలని, పవన్ కళ్యాణ్ని ఉదయ్ శ్రీనివాసుని పార్లమెంట్ మెంబర్గా గెలిపించాలని మరి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. మరి దీంట్లో సఫలీకృతం కృతం అవి మరి సుస్థిరమైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడి రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన వస్తుందని కోరుకుంటూ ఈ మరి ఈ- ఈ- ఈ కార్యక్రమం చేస్తున్నాం. జై తెలుగుదేశం.
జై జనసేన, జై జనసేన, జై టీడీపీ. మన పిఠాపురం కాన్స్టిట్యున్సీ నుంచి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న శుభ సందర్భంగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే భోగాపురం నుంచి కూడా మంచి మెజార్టీతో రావాలని, అలాగే పిఠా మన భోగాపురం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు కానీ జన సైనికుల కార్యకర్తలు కానీ ఇంకా మంచి మెజార్టీతో రప్పించాలని నేను అందరినీ సన్వయంగా కోరుతున్నాను. స- సంకల్పం. జై జనసేన, జై టీడీపీ.